హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరల సమాచారం, అటు కొత్త మిర్చి సరుకులు, ఇటు ఏసీ మిర్చి సరుకులు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఎలాగున్నాయి, ఈరోజు అసలు మార్కెట్ పొజిషన్ ఎలాగుంది, సేల్స్ పరంగా ఏ రకాలుగా బాగుంది. ముందుగా మనం డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. డేట్ చూసుకుంటే జనవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. ఈరోజు కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే కర్నూలు, ప్రకాశం, పల్నాడు వైపు నుంచి అయితే సరుకులు బాగా వచ్చినాయండి. నలభై ఐదు వేలు పైగా వచ్చినాయి. దాదాపు బో గేట్లో యాభై ఐదు వేలు బోర్డు పెట్టారు. అంటే కొంత ఏసీ సరుకులు కూడా ఉండటం వల్ల నేను మేము అనుకోవటం నలభై ఐదు వేలు పైన రా వచ్చి ఉండొచ్చు. సరుకులు అయితే బాగా కనపడుతున్నాయి కొత్త సరుకులు యాడ్లో. ఈ కొత్త సరుకులు క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది, కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. ముందు మనం తేజ చూసుకున్నట్టయితే ముందుగా రైతు సోదరుల కుటుంబ గమనిక, మనం ధరలు ఎలా చూస్తామో క్వాలిటీలు కూడా మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలండి. టోటల్గా క్వాలిటీలు చూస్తే మార్కెట్కి ఎక్కువగా మెతక రకాలు వస్తున్నాయి, చల్లదనాలు, కొద్దిగా పండ్లు కూడా వస్తున్నాయండి. సేల్స్ పరంగా చూద్దాం. తేజ చూసుకుంటే మార్కెట్ ముందు పద్దెనిమిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే ఇరవై రెండు వేలు కానించి ఇరవై రెండు వేల ఐదు వందలు టాప్ అండి. నాకు ఆ పైన మార్కెట్ కనపడలేదు, క్వాలిటీ కూడా నాకు నేను చూడలేదండి. ఇరవై రెండు వేల ఐదు వందలు హైయెస్ట్ అంటే బాగుంది సార్, క్వాలిటీ బాగుంది. మార్కెట్ అయితే కొద్దిగా మెతక రకాలు, స్లో మూమెంటు, అంటే సేల్స్ పరంగా స్లో మూమెంటు, క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ బాగుంది. తర్వాత బంగారం, బుల్లెటు, ఈ కొత్త మిర్చి సరుకులు ఇవి కూడా అక్కడక్కడ వస్తున్నాయండి. ఈ పన్నెండు పదమూడు వేలు కానించి పద్నాలుగు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా D D one zero eight one, ఈ D D one zero eight one ఈ రకాలు, ఈ రకాల్లో కూడా చల్లదనాలు ఉన్నా కానీ డ్రై ఉంటే సైజు తక్కువైనా డ్రై ఉంటే సేల్స్ బాగుంది. పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్, అంటే మీడియం క్వాలిటీలు. మనం హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు అండి, అంటే నాణ్యమైన మిర్చి రకం. పదహారు వేలు కానించి పదహారు వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒకటి చోట పదిహేడు వేలు, ఒకటి రెండు చోట్ల మాత్రమే. ఎక్కువగా మనం మార్కెట్ చెప్పదలుచుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. తర్వాత రకాలు సువర్ణ బ్యాడగి, అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు, హైయెస్ట్ పదిహేడు వేలు. ఏదైనా క్వాలిటీ పరంగా సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఏదన్నా క్వాలిటీ సూపర్ క్వాలిటీ అనుకుంటే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల దాకా అనేది హెచ్చు తగ్గులు జరుగుతుంటుందండి. రైతు సోదరులు అయితే గమనించాలా, గుర్తుపెట్టుకోండి.
తర్వాత రకాలు వచ్చేసి సెజెంటా బ్యాడ్గి, ఆర్మూర్, ఇవి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేలు. నాకు సూపర్ అయితే కనపడలేదు. ఎక్కువగా ఆరుమూరు కూడా మార్కెట్లో బాగా వచ్చినాయండి. తర్వాత two seventy three Kubera, two seventy three Kubera ఈ రెండు రకాలు కూడా పదమూడు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ పదహారు వేలు అండి. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి, ఇవి కూడా అటు పద్నాలుగు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ ఇరవై వేలు. ఇవండి కొత్త మిర్చి రకాలైతే వచ్చిన రకాలు ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఏసీ చూసుకుంటే ఏసీ కూడా నాణ్యమైన సరుకులు బాగా పెడుతున్నా నాణ్యమైన మిర్చి రకాలు పెద్దగా కనపడతలేదండి. త్రీ థర్టీ ఫోర్ కానీ తేజ కానీ కొన్ని రకాలు మార్కెట్లో కనపడుతున్నా. మార్కెట్ పొజిషన్ అయితే అటు మీడియం క్వాలిటీలు పంతొమ్మిది వేలు కానీ జరిగితే, మీడియం బెస్ట్లు అయితే ఇరవై ఒకటి, ఇరవై రెండు, డీలక్స్ అయితే ఇరవై రెండు వేల కానించి ఇరవై రెండు వేల ఐదు వందలు నాకు కనపడ్డ రేటు వరకు. సూపర్ అయితే కాదు, డీలక్స్. తర్వాత ఇంకా three thirty four super ten అటు లోయెస్ట్ అయితే మనం పదిహేడు వేలు, హైయెస్ట్ చూసుకుంటే ఇరవై వేలు కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో పెద్ద కనబడతలేదండి. అది ఏదైనా క్వాలిటీ పరంగా ఎక్కడన్నా ఒకటి రెండు మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా బంగారం బుల్లెట్ ఈ రకాలు అటు మీడియం పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత ఈ రోమి టూ సిక్స్ షార్కులు, రోమి టూ సిక్స్ రైస్ వదలు గుర్తుపెట్టుకోండి షార్కులు. ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు పదిహేను, మీడియం బెస్ట్లు అయితే పదహారు పదిహేడు, బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది బెస్ట్లు, పద్దెనిమిది కాడి నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు డీలక్స్లు. ఎక్కువగా పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలండి మనం. పంతొమ్మిది వేలు అనేది సూపర్, ఆ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదు కాబట్టి నేను చూసిన క్వాలిటీల వరకు మార్కెట్ ధరల వరకు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత రకాలు టూ సిక్స్ ఫోర్ కానీ కొత్త ఏసీ రకాలు, క్లాసిక్ టూ సెవెన్ నైన్ ఈ రకాలండి నాందారి సీడ్ రకాలకు సంబంధించింది కానీ సంఘం ఇవన్నీ కూడా అటు లోయెస్ట్ పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ పదిహేడు. ఏదైనా సూపర్ క్వాలిటీలు ఉంటే ఇందాక మీకు చెప్పిన విధంగా ఒక రెండు వందల నుంచి ఐదు వందల వరకు అట్లా. ఇంకా తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ ఏసీ రకాలు కానీ కొత్త మిర్చి రకాలు కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఇవి పదమూడు వేలు కానీ పన్నెండు పన్నెండు వేలు పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా టూ సెవెంటీ త్రీ కుబేరా జరుగుతున్నాయి. తర్వాత రకాలు సీజన్ త్రీ డబల్ ఫైవ్ నాణ్యమైన మిర్చి పెద్దగా కనపడతలేదండి. ఇది కూడా పదిహేను వేలు కాడి నుంచి ఇరవై వేలు దాకా అయితే ఏసీ మిర్చి రకాలు జరుగుతున్నాయి. సీజంటా పన్నెండు నుంచి పన్నెండు వేలు కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ మనం చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు పదహారు.
తర్వాత రకాలు ఇంకా two zero four three sales పరంగా మనం చూసుకుంటే నాకు కొద్దిగా సేల్స్ అనిపించలేదంటే కొత్తవి వస్తున్నాయి కానీ ఇరవై నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ రకాలు కొంచెం సైజు తక్కువ రకాలు, మెతక రకాలు పండ్లు ఉంటున్నాయి. బాగా డీలక్స్ క్వాలిటీ లేదు, నేను చూడలేదు. మార్కెట్ కూడా ఏదైనా క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ ఉంటే ఈ ధర జరిగిందని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆ క్వాలిటీలు రానప్పుడు మనం మార్కెట్ కూడా నిర్ణయించలేము. తర్వాత రకాలు డీడీలు, మన సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ. కర్నూలు డీడీ వచ్చేసి మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయండి లోయెస్ట్. మీడియం బెస్ట్ అయితే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ అండి. పదహారు వేలు నాకు మార్కెట్ కనపడలే, ఎక్కువగా పదిహేను, పదిహేను వేల ఐదు వందలు డీడీ దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ. తర్వాత త్రీ ఫోర్ వన్ అటు లోయెస్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు అండి మీడియం. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు టాప్ ఏసీ మిర్చి. తర్వాత ఇంకా నెంబర్ ఫైవ్ అటు పద్నాలుగు పదిహేను వేలు లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది, నాకు ఇరవై వేలు మార్కెట్ కనపడలేదంటే ఆ క్వాలిటీలు కూడా లేవు. ఇంకా ఎల్లో మిర్చి అయితే ఇరవై వేలు కాడి నుంచి అయితే క్వాలిటీ ప్రకారం జరుగుతున్నాయి. అప్పుడప్పుడు కొత్తవి వస్తున్నాయండి, అవి కూడా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు. మన తేజ టైపు బాగా ఒరిజినల్ ఎల్లో అయితే ఈ రకంగా అయితే అటు కొత్త మిర్చి ధరలు, ఏసీ మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి మార్కెట్లో. కాకపోతే మెతక రకాల వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, సేల్స్ తక్కువ ఉంటుంది, సేల్స్ ఉండట్లేదా, తక్కువ అడుగుతున్నారు. డ్రై ఉన్న క్వాలిటీలు, సైజు ఉన్న క్వాలిటీలు, రంగు ఉన్న క్వాలిటీలు, కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ సేల్స్ పరంగా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంకా తాళండి త్రీ థర్టీ ఫోర్ ఏసీ తాళైతే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. తేజ తాళైతే ఏసీ తాళైతే పదివేలు కానించి పదిహేను వేలు, పదహారు వేలు. కొత్త తాళైతే పదహారు నుంచి పదహారు ఐదు అట్లా. ఇంకా సీడ్ తాలు ఏసీ తాళైతే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు జరిగితే కొత్త కొత్త తాలు త్రీ డీడీ తాలు కానీ three four one, one zero eight one ఈ తాళన్నీ పదకొండు వేలు, పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు టాప్ ఇవ్వండి. తర్వాత సరుకులైతే బాగా వచ్చినాయి విపరీతంగా. ఒక్కోసారి రైస్ సోదరులు గమనించండి, ఈ సరుకులు ఎక్కువ రావటం వల్ల మార్కెట్ ధరలు సర్వే చేస్తున్నప్పుడు కొంచెం ఒక పది నిమిషాలు పావుగంట వీడియో లేట్ అవుతుంటుంది. రైస్ సోదరులు అయితే గమనించండి, సరుకులు తక్కువ వచ్చినప్పుడు మార్కెట్ మనకు అర్థమవుతుంది, సరుకులు ఎక్కువ వచ్చినప్పుడు మొత్తం తిరిగే టైంలో కొంచెం మార్కెట్ వీడియో అనేది లేట్ అవుతుంది. రైస్ సోదరులు గమనించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని మిర్చి రకాలు, ఏసీ డీలక్స్ హైయెస్ట్ రేట్లు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.